జనగామ జిల్లా కేంద్రంలోని ఓం సాయి ఫంక్షన్ హాల్లో జనగామ నియోజకవర్గ స్థాయి Indira Mahila Shakti సంబరాల్లో అదనపు కలెక్టర్ పింకేష్ కుమార్తో జిల్లా collector Rizwan Basha Shaik, market chairman Shivaraj Yadav పాల్గొన్నారు. ఈ సందర్భంగా వడ్డీ లేని రుణాలు, ప్రమాద బీమా, లోన్ బీమా, ఎస్హెచ్జి బ్యాంకు లింకేజీ చెక్కులను స్వయం సహాయక సంఘ సభ్యులకు పంపిణీ చేశారు. మహిళా సంఘ సభ్యులు రుణాలు తీసుకుని పలు వ్యాపారాలలో ముందంజలో ఉన్న మహిళలను అభినందిస్తూ శాలువా కప్పి సర్టిఫికెట్తో సత్కరించారు. అనంతరం మహిళా సంఘాల సభ్యులు ఏర్పాటు చేసిన స్టాళ్లను పరిశీలించిన జిల్లా కలెక్టర్ స్వయం సహాయక సంఘాల సభ్యులకు ప్రభుత్వం వడ్డీ లేని రుణాలను ప్రోత్సహిస్తుందని తెలిపారు.
ఆర్థికంగా వారు చేసే యాక్టివిటీస్లో సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో అమ్మ ఆదర్శ పాఠశాల ద్వారా, కమిటీల ద్వారా స్కూల్స్ అండ్ యూనిఫామ్స్ కూడా వారికి ఫస్ట్ ప్రయారిటీ వారికే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మహిళల ద్వారా ఆర్టీసీ బస్సెస్, సోలార్ ప్లాంట్స్, త్వరలో జిల్లా సమాఖ్య ద్వారా జిల్లాలో ఒక మహిళా పెట్రోల్ బంక్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా జిల్లాలో చాలా వరకు ఇందాక చాలా మంది సభ్యులు కూడా సక్సెస్ఫుల్ ఎంటర్ప్రెన్యూర్స్ కూడా మాట్లాడడం జరిగింది. సో పౌల్ట్రీ యూనిట్స్ ఇవ్వడం జరిగింది, డైరీ యూనిట్ ఇవ్వడం జరిగింది, at the same time mobile fish outlet కూడా ఇవ్వడం జరిగింది. మరియు 6000 వరకు మైక్రో ఎంటర్ప్రైజెస్ ఇవ్వడం జరిగింది. మరియు at the same time Indira Mahila Shakti canteens ని కూడా ప్రజెంట్ గవర్నమెంట్ అనేది మహిళల ద్వారా సపోర్ట్ చేస్తూ చేస్తున్నారు. అలా ఇప్పుడు మన జనగాం జిల్లాలో కలెక్టరేట్లో మహిళా శక్తి క్యాంటీన్ ఉంది, మున్సిపాలిటీలో ఒకటి ఉంది, ఇప్పుడు రెండు మండలాల్లో ఆల్రెడీ మహిళా శక్తి క్యాంటీన్ ఉన్నాయి. సో మా యొక్క విజ్ఞప్తి ఇంకా మండలాల్లో కూడా ఎక్కడ అవసరం ఉన్నా కూడా మీరు మాకు ప్రతిపాదనలు ఇవ్వండి. Indira Mahila Shakti క్యాంటీన్ కూడా జిల్లా యంత్రాంగం తరఫున సపోర్ట్ చేస్తాము. అదేవిధంగా జిల్లాకి పైలట్ ప్రాజెక్ట్గా వనితా టీ స్టాల్స్ రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా ఓన్లీ జనగామ జిల్లాలోనే వనితా టీ స్టాల్స్ ఒక మల్టీపర్పస్ టీ స్టాల్స్ని మనము స్టార్ట్ చేసాము. ఆల్రెడీ బచ్చన్నపేటలో చాలా సక్సెస్ఫుల్గా రన్ చేస్తుంది, మీరు ఆల్రెడీ సభ్యుల ద్వారా విన్నారు. సో ఆగస్టు 15వ తారీఖు వరకు 50 టార్గెట్ ఇవ్వడం జరిగింది అందరికీ. అందులో భాగంగా ఆల్రెడీ 15 నుంచి 16 వరకు ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. అది కూడా నెక్స్ట్ 10 రోజులు మనము వనితా టీ స్టాల్స్ కూడా గ్రౌండింగ్ చేసుకొని మన జిల్లాలో 50 టీ స్టాల్స్ ప్రజెంట్ ఆగస్ట్ 15 వరకు కూడా ప్లాన్ చేసుకొని ఈ వనితా టీ స్టాల్స్ ప్రతి మండల ఆఫీస్లో, ఎంఆర్ఓ are MPD ఆఫీసెస్లో కూడా పెట్టుకోవడానికి మేము సహకరిస్తున్నాము. బస్ స్టాండ్స్లో కూడా ఎక్కడ అనువైన ప్లేస్లో కూడా మేము అందరూ కూడా మీకు ప్రమోట్ చేస్తున్నాం. సో.